Hi అండి, welcome back to my channel. Welcome back to one more daily vlog. Actually ఈరోజు ఫ్రైడే. సో నిన్న ఈవినింగ్ లైట్గా వర్షం అయితే పడిందనమాట. సో ఆ వర్షానికి పొలంలో భూమి అంతా బాగా తడిచిపోయింది. సో అది నేను మీతో చూపిస్తున్నా. మార్నింగే ఈరోజు ఎర్లీగా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Because video shoot చేసుకుంటూ అయితే కొంచెం నేను లేట్ అయిపోతుంది పూజ, అందుకే video ఏం షూట్ చేయకుండా డైరెక్ట్ పూజ అయితే మార్నింగే కంప్లీట్ చేసేసుకున్నా. సో ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ పూజ అయిపోయింది కదా, చాలా అంటే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అట్లా లేచున్నా అనమాట. సో అందుకే ఇంకా కొంచెం ఆకలి ఎక్కువ వేస్తుంటుంది, త్వరగా లేస్తే ఆకలి ఎక్కువ వేస్తుంటుంది. ఇంకా యాజ్ యూజువల్ మీకు తెలిసిందే కదండి, ఇంకా టీ అయితే పెట్టేస్తున్నా అనమాట. ఇక్కడ ఫ్రైడే వచ్చిందంటే కొంచెం ముందుగానే లేపేస్తా అందరినీ, నాతో పాటు అందరికి కూడా కొంచెం నిద్ర తక్కువగానే ఉంటుంది. బట్ అంటే కొంచెం నాకు కూడా సపోర్ట్గా ఉంటుంది కదా, త్వరగా లేస్తే కొంచెం ఇంట్లో పని అంతా ఫాస్ట్గా అయిపోతుంది. రెగ్యులర్గా అనుకుంటాం కానీ అది జరగని పని అనమాట. సో అందుకే నేను కొంచెం త్వరగా లేసేసి ఇంకా పని అయితే ఫటాఫట్గా చేసేస్తే మార్నింగ్ కొంచెం ఎర్లీగా అయిపోతే పని పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో ఇక్కడైతే అల్లం టీ పెట్టేసా. అండ్ చూసారా పూజ అయితే మార్నింగే చేసేసున్నా. సో అందుకే కొంచెం ఎలాంటి హడావిడి లేకుండా video తీసినప్పుడే నాకు కొంచెం హడావిడి అవుతుందండి. ఎందుకంటే video సెట్ చేసుకోవడానికి అక్కడ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అది తొందరగా సెట్ అవ్వదన్నమాట. కింద పడుకుంటూ పైన పడుకుంటూ అక్కడ టైం వేస్ట్ అయిపోతుంది. ఇంకా టైం అయిపోయేసరికి ఇంకా హడావిడిగా పరిగెత్తాల్సి వస్తుంది. అందుకే ఇంకా video ఏం షూట్ చేయలేదు. సో ఇక్కడైతే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో సాంబ్రాణి అట్లా వేసేస్తున్నా. సో రెగ్యులర్గా వేస్తూ ఉంటా, కాకపోతే సాంబ్రాణి ఫ్రైడే రోజు గుగ్గిలం ఒక్కటే యాడ్ చేస్తాను అనమాట. సో అంట అంటే నేను కొన్ని కొన్ని పూజవి షేర్ చేయనండి, ఎందుకంటే పూజా విధానం అనేది ఒక్కొక్కరు ఒక్కో టైప్లో చేస్తూ ఉంటారు. అంటే ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకుంటారు. ఫైనల్గా పూజ అనేది మనకి పీస్ఫుల్ ఉండాలి, కానీ ఏదో స్ట్రెస్ లాగా ఫీల్ అవ్వద్దు. అంటే ఇది చేయాలి, ఇది ఇది మిస్ అయిపోయింది అట్లా ఉండొద్దు అనమాట. సో నేనేంటంటే ఇంతకుముందు కూడా కలసం ఎలా పెట్టాలి ఏంటి అనేది కామెంట్ చేశారు కదా, నేను అందుకే చూపెట్టకపోవడానికి కారణం. నిన్న ఒకటి షార్ట్లో పెట్టున్నాను. అంటే నేను దే నేను మనం వాడే స్ప్రే అయితే నేను దేవుడికి యూజ్ చేయను. సో ఇట్లా నేను నిన్న ఒకటి కా షార్ట్లో పెట్టున్నాను స్ప్రే వేసింది. అంటే దేవుళ్ళకు కూడా పెడతారా, అంటే స్ప్రే వేస్తారా మహాతల్లి అంటే ఇట్లా ఈ టైపు, అంటే మీరు దేవుడికి స్ప్రే వేస్తారా మహాతల్లి ఇట్లా వద్దు. మీరు సాఫ్ట్గా అడగండి, మీకు మీ డౌట్ ఉంటే అడగండి, మీరు ఎందుకు వేస్తున్నారు ఏంటి అని అడగండి. అంతేకాని మీరు కూడా అంటే దేవుడికి కూడా స్ప్రే వేస్తారా మహాతల్లి ఏంటండి ఇది అసలుకి. మీకు డౌట్ ఉంటే అడగండి, మేము వేస్తాము అంటే నాకు ఇది అలవాటు. మనం ఏదైనా మంచిగా రెడీ అయినప్పుడు మనం స్ప్రే వేసుకోమా? సో నేను మనం వాడే స్ప్రే అయితే నేను వేయనండి, దేవుడి కోసం సపరేట్గా తీసుకొచ్చి పెడతా అనమాట. అందుకే నేను వేస్తున్నాను. అదే ఇలా కొన్ని కొన్ని వ్యంగ్యంగా మాట్లాడతారు, సో అది నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది. సో డౌట్ ఉన్నప్పుడు అడిగి అడిగి డౌట్ క్లారిఫై చేసుకోవడం వేరు, ఎగతాళిగా మాట్లాడడం వేరనమాట. సో అందుకే నేను కొన్ని కలసం పెట్టేది కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో పెడతారు కాబట్టి నేనైతే నా వే ఆఫ్లో నేను పెట్టుకుంటాను. సో పూజ వరకు మటుకు నేను అట్లే ఇంకా అంతే చేసుకుంటాను. సో నాకు పీస్ఫుల్గా అనిపిస్తుంది, నేను అలా చేసుకుంటాను. సో ఇది నెక్స్ట్ ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలండి ఒక్కొక్కటి. సో పిల్లలకి ఈరోజు గులాబ్ జామున్ అయితే చేస్తున్నా. అంటే పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి ఏదో ఒక స్నాక్ ఐటమ్ అడుగుతూనే ఉంటారు కదా. సో మొన్న మురుకులు వేసున్నాను, అవి అయిపోయాయి. డ్రై ఫ్రూట్ లడ్డు కూడా అయిపోయింది. ఇంటి దగ్గర ఉంటే అన్నీ ఖర్చు అయిపోతాయండి. పిల్లలు ఇంకా స్కూల్కి అట్లా వెళ్ళినప్పుడు మటుకు కొంచెం ఖర్చు తక్కువ అనిపిస్తుంది, అంటే స్నాక్స్ అట్లా తినరు కదా. ఆయిల్ బాగా హీట్ ఎక్కిపోయింది, అందుకే కొంచెం గులాబ్ జామున్ అనేది షేడ్ అయిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది అనమాట, కాలా జామున్ అయిపోయింది. సో అంటే కొంచెం మార్నింగ్ టైము అన్నీ చేయాలనుకుంటాను, కాకపోతే కొంచెం కొంచెం టైం సేవ్ చేసుకోవడానికి ఏదో హీట్ ఎక్కువ పెట్టేశాను, అందుకే కలర్ చేంజ్ అయిపోయింది. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు కదా, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఈరోజు పెసరపప్పు చారు అండ్ బెండకాయ పచ్చడి అయితే వేస్తున్నాను అనమాట. సో పెసరపప్పుని కొంచెం కొంచెం ఒక టూ డ్రాప్స్ అట్లా ఘీ వేసి రోస్ట్ చేస్తే ఆ మంచి అరోమా వస్తుంటుంది కదా పెసరపప్పుది. సో అట్లా బాగు పప్పు చేస్తే బాగుంటుంది అనమాట. అంటే ఫ్రై చేసి పప్పు చేస్తే బాగుంటుందండి. సో అందుకే పెసరపప్పుతో చారు అయితే కాస్తుంది.
కొంచెం ఇట్రా. ఇది బెండకాయ పచ్చడి, అంటే పలుకుగా చేయాలి, అప్పుడైతేనే బాగుంటుంది. సో మనకి ఆనియన్స్ ఉంటాయి కదా, సో ఇట్లా కనిపిస్తూ ఉంటే బాగా అనిపిస్తుంది అనమాట. I mean తొక్కు పచ్చడి అనుకోండి, లైక్ మనం రోట్లో వేస్తే ఇట్లా తొక్కులు తొక్కులు ఉంటాయి కదా, సో అట్లా అయితేనే బాగుంటుంది. అందుకే ఉల్లిపాయలు అయితే కొన్ని వేయించినవి పక్కా తీసి పెట్టేసా. ఎన్ని పచ్చిమిరపకాయలు వేసినా కూడా అస్సలు కారమే లేదండి. నేను దాదాపు దీంట్లోనే ఈ కొంచెం పచ్చళ్ళలోకి పావు కేజీ వేసి ఉంటాను నేను పచ్చిమిరపకాయలు, అయినా సరే అస్సలు కారం లేదనమాట. సో ఇంకా పచ్చడి అయితే పక్కన పెట్టేసా. అండ్ పల్లీలు వేసి పచ్చడి నూర అనమాట దోశలోకి. సో ఈరోజు మార్నింగ్, నిన్న నైట్ కొంచెం వర్షం పడిందండి, బాగా కొంచెం ఏంటి బాగానే పడింది. సో ఫుల్గా వర్షం పడేసరికి ఓవర్ హీట్గా ఉంది మార్నింగ్ టైమే. కిచెన్లో ఎక్కువ శాతం ఉండలేకపోతున్నాం. నార్మల్గానే ఎండలు ఉన్నప్పుడు అసలు ఎక్కువ శాతం వంటింట్లో ఉండలేంలేండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి పెద్దగా హడావిడిగా చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. అందుకే నాకు మార్నింగ్ పూజ కూడా ఎర్లీగా కంప్లీట్ అయిపోతుందన్నమాట. వర్షం పడింది నిన్న నైట్, నేను బాల్కనీ మొత్తం నీట్గా కడిగేసి పెట్టున్నాను. మార్నింగ్ ఈజీగా ఉంటుంది కదా, పసుపు అవన్నీ రాయొచ్చు అని చెప్పేసి. మళ్ళీ మార్నింగ్ నైట్ వర్షం పడేసరికి మార్నింగ్ మళ్ళీ పని పెట్టేసింది అనమాట. మళ్ళీ వాష్ చేసుకొని నీట్గా మాప్ పెట్టేసరికి కొంచెం టైం అయితే పట్టింది. ఎనీవే నాకు సెవెన్ థర్టీకి అంతా పూజ కంప్లీట్ అయిపోయింది కదా, అది కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. సో రాను రాను బద్ధకంగా అనిపిస్తుందండి. రెగ్యులర్గా అసలు వీడియోస్ పోస్ట్ చేయడానికి కూడా నాకు ఓపిక రావట్లేదు. సో ఎందుకో మరి నాకు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి. కొన్ని కొన్ని కామెంట్స్ చూసినప్పుడు రెగ్యులర్గా పెట్టాలి అనిపిస్తుంది, కొన్ని కొన్ని కామెంట్స్ చూసినప్పుడు మటుకు అవసరమా ఇవన్నీ పెట్టుకోవడం అవసరమా అని అనిపిస్తుంది. కాకపోతే రెగ్యులర్గా నేను వీడియోస్ పెట్టడం అలవాటు అయిపోయింది. మార్నింగ్ లేస్తేనే ఫోన్ ఎత్తుక్కుంటూ ఉంటాను అనమాట, వీడియోస్ పెట్టాలి కదా అని చెప్పేసి. దానికి మనం బాగా అడిక్ట్ అయిపోయామన్నమాట. అందుకోసం రెగ్యులర్గా వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి రోజు కాకపోయినా డే బై డే అయినా వీడియోస్ పోస్ట్ చేయాలి అని ఇంకా డిసైడ్ అయిపోయాను అనమాట. సో అందుకే ఇంకా వీడియోస్ అయితే డే బై డే అట్లా పోస్ట్ చేస్తున్నాను. ఇది మొన్న మనం మామిడికాయలు పెట్టాం కదా పచ్చడి, కొంచెం ఇంట్లో అంటే ఆల్రెడీ నేను తీసి పెట్టున్నాను, అది అయిపోయింది. పిల్లలు ఏమంటే వాటర్ వేయడమో లేకపోతే అన్నం తినేటప్పుడు అలాగే ఎంగిల్ చేసి పెట్టడమో అట్లా చేస్తారని చెప్పేసి పచ్చడి మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా అండి పచ్చడి. ఎందుకంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి. దాదాపు వన్ మంత్ కావస్తుంది పచ్చడి పెట్టి. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ చేంజ్ అవ్వకుండా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంటే కారం కూడా అట్లాగే ఉందిలేండి. సో కొంచెం పక్క తీసి పెట్టేస్తే పిల్లలు నెయ్యి వేసుకొని తినేస్తారని చెప్పేసి.
మస్క్ మిలన్ది జ్యూస్ చేసుకొని తాగాలనిపించింది. Coffee, tea, musk melon juice అన్నీ మిక్స్ చేసేస్తున్నా కదా. సో అంటే వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు అండ్ పిల్లలకైతే ఇలా మిక్సీ చేసి పెట్టేస్తే ఆఫ్టర్నూన్ టైం కానీ అట్లా లెవెన్ లెవెన్ థర్టీకి ఆ టైంలో తీసుకోమని చెప్పేస్తా. సో అందుకు ఇంకా నేను ఇట్లా మస్క్ మిలన్ది అయితే కొన్ని పాలైతే ఫ్యాట్ మిల్క్ మీగడంతా తీసి పెట్టున్నాను. ఆ ఫ్యాట్ మిల్క్ అనేది పక్కన తీసి పెట్టేసాను అనమాట. ఈ జ్యూస్ నాకు చాలా ఇష్టం అండి, రెగ్యులర్గా చేసినా కూడా తాగేస్తాను అనమాట. సో ఇది ఫ్యాట్ మిల్క్ అంటే మనము మిక్స్ చేసేటప్పుడు మిక్సీ వేస్తాం కదా, అప్పుడు వేసేస్తే బల్క్గా వచ్చేస్తుంది. సో అందుకే ఇంకా నేను కొన్ని కొన్ని పాలైతే యాడ్ చేసి మిక్సీ పట్టిన తర్వాత ఇంకా మిగతా పాలు దీంట్లో వేసేసాను అనమాట. సో అది ఇంకా నేను మార్నింగ్ ఈ జ్యూస్ అయితే తాగేసి దోశ కావాలంటే ఆఫ్టర్నూన్కి అట్లా తీసుకెళ్తా. దోశ తిన్నా అంటే బాగా మజ్జిగ అనిపిస్తుంది. సో అదండి ఈరోజు video. హోప్ మీకు ఈ video నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే as usual like, share, comment చేయడం మర్చిపోద్దండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And till then bye.